Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే కరాచీ హల్వా చేసిన ఫ్రెండ్స్ ఈరోజు. టేస్ట్ అయితే బాగుంది, మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. కావాల్సినవి: ఒక కప్పు చక్కెర, ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలు చిన్న కప్పు, 4-5 యాలకులు, ఒక 2 కప్పుల నీళ్ళు అయితే సరిపోతాయి. తర్వాత గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లవర్కు ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతాయి. ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని కప్పు చక్కెర, కప్పు వాటర్ వేసుకొని ఈ చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఈ చక్కెర కరిగేలోగా ఒక ప్లేట్కు కొంచెం ఆయిల్ పూసుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కెర కరిగి ఇలా పొంగొస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. నా దగ్గర రెడ్ కలర్ లేదు, అందుకని ఆరెంజ్ కలర్ వేసిన. రెడ్ కలర్ అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు కొంచెం వేసిన, సరిపోకపోతే మళ్ళీ చూసుకొని పిండి వేసిన తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఈ పిండి మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
పిండి ఉండలు ఉండలు కడుతుంది. వేసుకున్నప్పుడు కలుపుకుంటూనే ఉండాలి, వేసుకున్న తర్వాత కూడా కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే ఉండలు ఉండలు కడుతుంది.
కలర్ సరిపోలేదు ఫ్రెండ్స్, అందుకని కొంచెం కలర్ వేసిన, కొంచెం యాలకులు పొడి కూడా కొంచెం వేసిన. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే 2 నిమిషాలలో అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా దగ్గరికి అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని కలుపుకొని ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని ప్లేట్లో తీసుకోవాలి.
ఇలా మొత్తం ప్లేట్లో తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చల్లార్చుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. స్వీట్ షాప్లో ఎలా ఉందో అలానే వస్తుంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేయలేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత ఇలా పీసులుగా కట్ చేసుకుంటే చాకుతోటి సరిపోతుంది. ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలకు బాగా ఇష్టం. మా పిల్లలు అయితే బాగా తింటారు ఫ్రెండ్స్. నేను ఇప్పటికి 2-3 సార్లు చేసిన.